హాయ్ అన్న, నమస్తే
నమస్తే అన్న.
అన్న. మన షాప్ నేమ్ ఏంటన్నా?
అన్న KAMAL RIBBON STORE అన్న,
అన్న మన షాప్ అడ్రస్ ఎగ్జాక్ట్లీ ఎక్కడ ఉందన్న?
Hyderabad Begum Bazar Feelkhana near Santoshi Mata temple opposite Yadav complex అన్న.
మన దగ్గర ఏమేం ప్రైస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి, మన దగ్గర ఏమేం వెరైటీస్ ఉన్నాయి, మన వ్యూవర్స్కి ఒకసారి చెప్పన్న.
అన్న మా దగ్గర ఒక్క రూపాయలు మీటర్ నుంచి స్టార్టింగ్ ఉంది నా నా ఐటమ్ మొత్తం రేంజ్లో అవైలబుల్ ఉంది. Five thousand plus varieties available ఉంది. మత ఒక మాత్రం ఒక రూపాయలు మీటర్ నుంచి స్టార్టింగ్ ఉంది మా దగ్గర ఐటమ్స్.
మీటర్ ఒక రూపాయి నుంచి స్టార్ట్ ఉంది.
ఒక రూపాయల మీటర్ నుంచి స్టార్టింగ్ ఉంది అన్న మా దగ్గర.
వావ్, మన వ్యూవర్స్కి ఒకసారి చూపి అన్న.
ఇవి చూడండి, ఇవి డోరీ దారం వస్తాయి అన్న, ఒక రూపాయలు మీటర్ పడతాయి ఇవి. ఇవి ఒక బండలు వచ్చి ట్వంటీ రూపీస్ పడతాయి అన్న.
ఒక బండల్ వచ్చేసి ట్వంటీ రూపీస్ పడుతుంది.
ట్వంటీ రూపీస్ మొత్తం మీటర్ వచ్చి ఒక రూపాయలు పడతాయి ఇది.
మీటర్ వచ్చేసి ఒక్క రూపాయి పడుతుంది.
ఒక రూపాయలు పడతాయి అన్న. ఇందులో ఇట్లా ఇంకా రేంజెస్లో వస్తాయి చూడండి. ఇవి వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్లో అన్న. ఇవి వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్లో అట్లా డిజైన్ డిజైన్ రకాల రకాల మోడల్స్ ఉంటాయి అన్న. మొత్తం వెరైటీస్ చాలా ఉంటాయి మా దగ్గర.
వావ్,
ఇవి చూడండి అన్న, మొత్తం చూసుకోవచ్చు. మొత్తం మొత్తం బల్క్ క్వాంటిటీలో అవైలబుల్ ఉంది. మొత్తం సెట్ సెట్ ప్యాకింగ్లో వస్తే మొత్తం సెట్ సెట్ ప్యాకింగ్ తీసుకోవాలి అన్న మా దగ్గర. హోల్సేల్లో తీసుకోవాలి,
మొత్తం హోల్సేలే మంది.
ఓన్లీ హోల్సేల్ మాత్రమే మా దగ్గర.
ఎవరైనా ఇంట్లో కూర్చొని శారీస్ కుట్టే లేడీస్ వాళ్ళకి వాళ్ళకు ఈ షాప్ బెస్ట్ ఆప్షన్.
అవునన్న, కరెక్ట్. ఇట్లా మొత్తం లేసెస్లో కావాలి, ఇట్లా బ్లౌజ్ లేసెస్ సన్నం లేసెస్లో కావాలి. ఇవి నలభై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది అన్న. నలభై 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 రూపాయల్లో నీకు యాభై మోడల్స్ దొరుకుతాయి మా దగ్గర.
ఓ యాభై మోడల్స్ దొరుకుతున్నాయి.
మొత్తం ఎయిటీన్ మీటర్స్ వస్తాయి మొత్తం.
ఓకే,
ఇవి చూడండి, ఇట్లా వెరైటీస్ కావాలి, వెరైటీస్లో మోడల్ చాలా ఉంది. ఇవి చూడండి నలభై రూపాయల్లో, ఇవి నలభై రూపాయల్లో, ఇవి నలభై ఐదు రూపాయల్లో, ఇట్లా వెరైటీస్ చాలా ఉంటాయి. ఇట్లా కట్ వర్క్ లేసెస్లో కావాలి, కట్ వర్క్ లేసెస్లో వస్తాయి మళ్ళీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్లో.
కట్ వర్క్ లేస్లలో కూడా ఉన్నాయి మన దగ్గర.
ఇవి చూడండి, ఈ టైప్లో కట్ వర్క్ సమోసా లేస్లో కావాలి, సిక్స్టీ ఫైవ్ రూపీస్లో ముప్పై ఐదు మీటర్ వస్తాయి అన్న ఇవి.
Wow
ఇంకా డిజైన్స్ కావాలి, డిజైన్స్ చాలా ఉంది. మొత్తం హోల్సేల్ బల్క్ క్వాంటిటీలో వస్తాయి అన్న మొత్తం ఫ్యాన్సీలో లేసెస్లో. మళ్ళీ ఇట్లా తర్వాత కొంచెం ఎక్కువ టైప్లో రేంజెస్లో కావాలి, ఎక్కువ రేంజెస్లో చూపించేస్తాను. ఇది చూడండి, ఇట్లా మొత్తం సెట్ ప్యాకింగ్లో వస్తాయి మొత్తం అన్న. సిక్స్టీ రూపీస్లో పడతాయి. సిక్స్టీ రూపీస్ ఎయిటీన్ మీటర్స్ ఉంది. మొత్తం మీటర్ వచ్చి టూ రూపీస్ సిక్స్టీ పైసా పడతాయి.
wow, two rupees sixty paisa పడుతుంది మీటర్ వచ్చేసి.
టూ రూపీస్ సిక్స్టీ పైసా. ఈజీగా రీటైల్లో పది రూపాయలు మీటర్ అమ్ముచ్చుకున్నా
పది రూపాయలు ట్వంటీ రూపీస్ అమ్మినా ఈజీగా సేల్ అయిపోతాయి.
సేల్స్ వెళ్తాయి. ఇట్లా డిజైన్స్ కావాలి, డిజైన్స్ చాలా ఉంటాయి చూడండి ఫ్యాన్సీ మోడల్స్లో. ఒకటి మోడల్ లేవు మా దగ్గర. ఇవి చూడండి, మొత్తం హోల్సేల్ బల్క్ క్వాంటిటీలో డిజైన్ చాలా ఉంటాయి చూడండి అన్న.
వావ్,
ఇవి చూడండి అన్న.
ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్గా ఉంటాయి ట్వంటీ ఫోర్ అవర్స్.